హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు స్వీట్ తినాలనిపించి రవ్వ కేసరి చేస్తున్నా అండి, గోధుమ రవ్వతో. నార్మల్ బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ రవ్వ మాది అవైలబుల్ ఉంది కాబట్టి గోధుమ రవ్వతో చేస్తున్నా అండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే ఒకటి రెండు వేసుకోండి. నా దగ్గర బాదం, జీడిపప్పు ఉన్నాయి కాబట్టి అవి సన్నంగా కట్ చేసుకొని వేసుకున్నా, బాగా ఫ్రై చేసుకున్నా అండి. ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. పక్కకు తీసుకున్నాక ఇప్పుడు గోధుమ రవ్వని బాగా ఫ్రై చేయండి. మాడిపోకుండా సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అది మంచిగా ఫ్రై అయింది మనకు తెలియాలంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి వాసన చూసినప్పుడు. అలాంటి టైంలో మీరు ఎన్ని కప్పులు అయితే గోధుమ రవ్వ తీసుకున్నారో ఒక్కొక్క కప్పుకి మూడు కప్పులు చొప్పున వాటర్ పోసుకోండి. నేను ఒక్కొక్క కప్పు తీసుకున్నా కాబట్టి మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక కొంతసేపు పక్కన పెట్టేయండి. మెల్లగా అదే ఉడుకుతుంది. ఇది పెద్ద నూక కాబట్టి కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది. ఇప్పుడు నీరు కొంచెం బాయిల్ అయినాక మీ రుచికి సరిపడినంత పంచదార వేసుకోండి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ పంచదార వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్తో సరిపోయిద్ది. అలా నీరు ఇంకే వరకు ఉంచుకోండి. ఈ టైంలో మీ దగ్గర ఇలాచీ ఉంటే అది దంచుకుని వేసుకోండి, లేకపోతే ఇలాచీ పౌడర్ ఉంటుంది అదైనా వేసుకోండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని తినడమేని. వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇలానే ప్రతిసారి సపోర్ట్ చేయండి. రవ్వ కేసరి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, ఇంకో వీడియోతో రేపు కలుద్దాం. Bye bye.